హలో దోస్తులు, మీ ఇంట్లో బతుకమ్మ పనులు ఏడు వరకు వచ్చినాయి? బతుకమ్మ వేసిర్రా, ఏడు వరకు వచ్చింది ఏందని కమెంట్ చేయండి. ఇక మా ఇంట్లోనైతే మా ఇంట్లో పెద్ద బతుకమ్మనైతే మా అమ్మ వేసింది. ఇక ఈ చిన్న బతుకమ్మనైతే నేను వేరుతున్నా అన్నట్టు. ఇయ్యాలన్నా ఏం కావద్దని అయితే కోరుకుంటున్నా. ఏం కావద్దంటే ఏమవుతుంది అక్క, ఇంతకు ఏమవుతుంది అనుకుంటారు కదా. ఏం లేదు, ఇక మీ అందరికి తెలియంది కాదు, మొన్న ఎంగిలిపూల బతుకమ్మకే బొచ్చడి వర్షం పడ్డది. అసలు పేసిన బతుకమ్మలు బయటికి కూడా తీసుకోక ముందుకే ఫుల్ అంటే ఫుల్ వాన పడ్డది. ఆశలన్నీ నిరాశలు అయితే అయిపోయినాయి. ఇక గీ బతుకమ్మ పండగ కన్నా మంచిగా రెడీ అయ్యి మంచిగా ఆడుకోవాలని అయితే కోరుకుంటున్నా. ఏ వర్షం పడొద్దు, మంచిగా ఎంజాయ్ చేయాలని అయితే కోరుకుంటున్నా. కానీ చూడాలి ఏమవుతుందో, ఇక మన చేతిలో ఏం లేదు కదా, ఎప్పుడు వాన పడేది తెలియదు. ఇక మొత్తానికైతే మూడు బతుకమ్మలు అయితే వేసినాముల్లా మా ఇంట్లో. ఒకటి మా అమ్మ పట్టుకుంటుంది, ఒకటి నేను, ఒకటి మా బుడ్డిది. ఇక మా బుడ్డిది ఏడుతుందని మా బుడ్డి దానికి కూడా ఒక చిన్న గిన్నెలు అయితే నాలుగైదు పువ్వులు వేసి ఇక ఆమెకు కూడా వేసిన అన్నట్టు. మొత్తానికైతే ఇది ఉల్లా. మీ ఇంట్లో ఎట్లా చేసుకున్నారో కమెంట్ చేయండి. అట్లనే మా బతుకమ్మలు ఎట్లున్నాయో కూడా కమెంట్ చేయండి. చూసిరు కదా మా బుడ్డి బుడ్డి బతుకమ్మలు ఎట్లున్నాయి, ఎట్లుందో కూడా కమెంట్ చేయండి. అట్లనే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.